మనకు ముందటి తరాల్లో ఏవో బోల్డు జరిగాయి. అలాంటప్పుడు బైబిల్ ఈ చరిత్రలో ఉన్నటువంటి భక్తుల గురించి కూడా మనకు అవసరం లేదా? అవసరం లేదా? వాళ్ళు మీరు చూసారంటే, దావీదు గారిని చూసారంటే, సౌలు గారిని చూసారంటే, ప్రవక్తలను చూసారంటే, అయినా వారి గురించి రాశాడు కదా దేవుడు. ఆ తర్వాత అపోస్తులను ఏమైనా మనం చూసామంటే, అపోస్తులు రాసినటువంటి చరిత్ర బైబిల్లో ఉన్నటువంటి విషయాలు అయితే మన దాకా వచ్చాయి. మరి కొన్ని సంగతులు మన స్థానిక సంఘాలుగా, సార్వత్రిక సంఘంగా నడుస్తున్నాం కదా. ఈ బోధలు ఎక్కడి నుంచి వచ్చాయి మన దగ్గరికి ఆయన ఆలోచించాలా వద్దా? ఈ బోధలు మన మధ్యకు వచ్చినటువంటి ఈ యొక్క డాక్ట్రిన్స్, ఈ సిద్ధాంతాలు ఎలా వచ్చాయంటావు అసలు? మీరు కూడా ఏదో దాంట్లో ఉండి ఉంటారుగా. ప్రతి ఒక్కరు ఆలోచించి ఏంటి అసలు ఈ చరిత్రలో క్రీస్తు శకారంభం నుండి ఇప్పటి వరకు మన వరకు మనం ఎన్నో ప్రపంచంలో శాఖలుగా రకరకాల బోధలు ప్రపంచంలో ఉన్నాయి క్రైస్తవ సమాజంలో. ఇన్ని ఎలా వచ్చాయి అసలు? ఓకే, పెద్ద పెద్ద శాఖలుగా కూడా ఉన్నాయి, డినామినేషన్స్గా ఉన్నాయి. ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి అంటావు? దీనికంటే ఒక చరిత్ర ఉంటుందా ఉండదా? ఉంటాయి. ఉన్నప్పుడు అసలు ఏమిటది అసలు ముందు అసలు ఏమిటది తెలుసుకోవాలా? బయటదైతే మనకు అనవసరం, అది ఎవరిదది మనకు సంబంధించింది. ఎందుకంటే మనము కూడా దాంట్లో తొట్టురిల్లిపోయే అవకాశం కూడా ఉంటుంది కదా. అర్థమైందా మీకు? పక్కింట్లో పొరుగింట్లో పాము తిరుగుతుంది అనుకోండి, నీకేం ఇబ్బంది లేదు, నీకు ఇబ్బంది లేదు, అయ్యో ఏంటో అంటాం అంతే. ఆహా సరే జాగ్రత్తగా పడుకోండి. అదే మీ ఇంట్లోకి దూరిందంటే అదిగోదిగో మీ లోపలికి మీ ఇంట్లోకి వచ్చేయడం చూసేసాం అందరూ అన్నారు అనుకోండి, ఇక నువ్వు ఇంట్లో ఏమైపోతావు చెప్పండి? నీ ఇంట్లోకి పాము దూరిందంటే పడుకుంటారండి ప్రశాంతంగానే? ఇక దాన్ని చీల్చి చెండడి ఎక్కడుందో మొత్తం వస్తువులు గిస్తువులు అన్ని పడేసి లాగి మూల మూల సందు సందు కన్నాల్లో అన్నిట్లో వస్తువులు అన్ని తీసి అందరిని జనాన్ని తీసుకొచ్చి మగవాళ్ళందు బాబు చూడండి బాబు ఏమిటి బాబోయ్ భయం ఎందుకు చెప్పండి. ఒకవేళ ఇలా చూడండి, ఒకవేళ ఎంతమంది చూసిన ఎక్కడో నక్కిందేమో, ఎక్కడో దాగుందేమో, ఏ టైంలో బయటకు వస్తుందో, ఎప్పుడు పడగిపోతుందో, ఎప్పుడు వేసేస్తుందో కాటు. అమ్మో! చరిత్రలో క్రైస్తవ్యంలో చోటు చేసుకున్న సిద్ధాంతాలు అసలు దేవుడు ఎందుకు తెలుసుకోవాలంటే ఆయన ఆనందిస్తున్నాడు. ఆయన అర్థం ఒకటి సువార్త ఎలా చెప్తాం? చరిత్రలో చోటు చేసుకున్నటువంటి ఒకటి చెప్తాను. వాళ్ళకి ఎందుకు అంటే కుదరదు. అందులో ఒకవేళ మన పక్కన ఉన్న వాళ్ళే ఉన్నారేమో, ఒకవేళ అది ఒకవేళ రాంగ్ డాక్టరీన్ అయితే, తప్పుడు సిద్ధాంతం అయితే, దేవునిలో తప్పుగా వాళ్ళు విశ్వాసం ఉంచితే, దేవునిలో తప్పుడు విశ్వాసంతో వాళ్ళు నడిస్తే చివరికి వాళ్ళు గమ్యస్థానం దేవుడి దగ్గరికి నడిపించకపోతే, ఇంత బ్రతుకు బ్రతికి ఇంత విశ్వాసం ఏమైపోయినట్టు? చెదిరిపోయినట్టు, కళ చెదిరిపోయినట్టు. అందుకని మన ఇంటిలోకి దూరిన ఇలాంటి విషసర్పాలు ఎన్నో ఉన్నాయి. ఏంటో తెలుసుకోవాలి ఖచ్చితంగా. బైబిల్ ట్రైనింగ్ అయితే ఖచ్చితంగా చెబుతారు ఇవన్నీ, తెలుసా మీకు? బైబిల్ థియాలజీని మనం నేర్చుకున్నప్పుడు, థియాలజీ అంటే ఏమీ కాదు, వేదాంత శాస్త్రం అంటే దేవుని శాస్త్రం, బైబిల్ గురించి నేర్చుకునేది. అప్పుడు బైబిల్లో ఉన్న విషయాలతో పాటు ప్యారలల్గా ఆ బైబిలు భక్తుల చేతుల నుంచి మనకి ఎలా వచ్చిందో, చరిత్రలో ఎవరెవరు దీని వెనకాల ఉన్నారో, ఎలాంటి తర్జుమాలు జరిగాయో, ఏం జరిగినాయో ఇవన్నీ తెలుసుకోకపోతే సగటు, మొదట మాట్లాడించడం మీకు ఇంటర్నేషనల్, సగటు క్రైస్తవుడికి ఏమంటాడంటే అవన్నీ మాకు ఎందుకండి అంటాడు. ఎందుకంటే ఎందులో కొట్టుకుపోతున్నాడో కూడా పాపం తెలియదు.